ఇద్దరు దొంగల అరెస్ట్. అరవై ఏడు వేల ఏడు వందల రూపాయల నగదు, ఎనిమిది తులాల వెండి స్వాధీనం. జగిత్యాల జిల్లాలోని పలు ప్రాంతాల్లో దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు దొంగలను జగిత్యాల టౌన్ పోలీసులు అరెస్టు చేశారు. పట్టణ పోలీస్ స్టేషన్లో గురువారం రాత్రి పాత్రికేయుల సమావేశం నిర్వహించిన డివిజనల్ పోలీస్ ఉన్నతాధికారి రఘుచందర్ దొంగల వివరాలు వెల్లడించారు. కోర్ట్ల పట్టణంలో గల అల్లమయ్యగుట్టకు చెందిన విభూతి శేఖర్ గతంలో దేవాలయాల్లో దొంగతనాలకు పాల్పడి జైలుకు వెళ్లాడని, జైల్లో బుగ్గారం మండలం బీర్సానికి చెందిన గుమ్మాల వెంకటేశంతో పరిచయం కాగా ఇద్దరు జైలు నుండి బయటకు వచ్చిన తర్వాత ఏడు దొంగతనాలు కలిసి చేశారని, వారి వద్ద నుండి అరవై ఏడు వేల ఏడు వందల రూపాయల నగదు, ఎనిమిది తులాల వెండి స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించనున్నట్టు తెలిపారు. కాగా దొంగలను చాకచక్యంగా దొంగతనాలకు పాల్పడుతున్న నిందితులను పట్టుకున్న పట్టణ సీఐ వేణుగోపాల్ను ఎస్ఐలు నరేష్, మన్మథరావులను డీఎస్పీ రఘుచందర్ అభినందించారు. ఈనాటి ఈ సమావేశంలో పట్టణ సీఐ వేణుగోపాల్, ఎస్ఐలు నరేష్, మన్మథరావులు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎంఆర్ఓ గారికి మా ఎస్ఐ నెంబర్ కూడా ఇచ్చాను.
లో చిన్న కెనాల్ వద్ద టౌన్ సిఐ గారు మరియు మేము ఎస్ఐలు వెహికల్ చెకింగ్ చేస్తుంటే అక్కడ తనిఖీలు నిర్వహిస్తుంటే ఇద్దరు వ్యక్తులు అక్కడికి వచ్చారు. వాళ్ళు ఏంటంటే పాత నేరస్తులు విభూతి శేఖరు అండ్ గుమ్మాల వెంకటేష్. వీళ్ళని పట్టుకొని విచారిస్తే ఏంటంటే వీళ్ళ దగ్గర దొంగ సొత్తు మొత్తం డెబ్బై రెండు వేల ఏడు వందలు, అరవై ఆరు వేల ఏడు వందల క్యాష్ మరియు ఎనిమిది తులాల బంగారం, సారీ ఎనిమిది తులాల వెండి దొరికింది. వీళ్ళు ఏంటంటే గతంలో పాత నేరస్తులు, చాలా కేసులలో కూడా ఇన్వాల్వ్ అయినారు. గతంలో వీళ్ళు వీళ్ళ మీద దాదాపు పది కేసులలో కూడా ఇతడు విభూతి శేఖర్ అంటాడు, వీడికి కన్విక్షన్ అయి ఉన్నది. తర్వాత వీళ్ళు జైలు ఉన్నప్పుడు ఈ ఏటు గుమ్మాల వెంకటేష్ గుమ్మాల వెంకటేష్ తోటి పరిచయం అవుతుంది. అంతకుముందు ఈ విభూతి శేఖరు దేవాలయాల దొంగతనం చేసేటోడు. ఇది దేవాలయాల దొంగతనం చేస్తే ఏంటంటే అప్పుడు కన్విక్షన్ వచ్చింది, అందులో ఎక్కువ డబ్బులు దొరుకుతలేవు అని చెప్పి ఈ శేఖరు దోస్తాన పట్టిన తర్వాత వీళ్ళు ఇండ్ల దొంగతనం చేయాలనుకుని ఏంటంటే నవంబర్ ఇరవై మూడులో వీళ్ళు జైలుకి వెళ్ళి రిలీజ్ అయినాక కలుసుకుంటారు. నవంబర్ ఇరవై మూడు నుంచి ఇక్కడ మన జగిత్యాల పట్టణంలో దాదాపు ఏడు కేసులు ఉమ్, మనం ఇంటికి దొంగతనాలు చేస్తారు. దాంట్లో సంబంధించి మనం ఈ సొత్తు రికవరీ చేసినాం. అందులో క్యాష్ వచ్చేసి అరవై ఆరు వేల ఏడు వందల క్యాష్ వివిధ కేసుల్లో, తర్వాత ఎనిమిది ఆరు తు- ఆరు వేల వర్త్ గల ఎనిమిది తులాల వెండి రికవరీ చేయడం జరిగింది. వీళ్ళు మొత్తం ఏడు కేసులలో ఇప్పుడు గత జనవరి నుంచి ఇప్పటి వరకు జగిత్యాల పట్టణంలో జరిగిన ఏడు హెచ్బి అఫెండర్లు, అంటే హౌస్ బ్రేకింగ్ దాంట్లో వీళ్ళు నేరాన్ని ఒప్పుకున్నారు. దానికి సంబంధించి క్యాషు మరియు అతని నిందితుల దగ్గర మొబైలు, తర్వాత ఈ వెండి రికవరీ చేసుకుని వాళ్ళని నేరస్తులను రిమాండ్ తరలిస్తున్నారు.